ఈరోజు తెలంగాణ రాష్ట్రం తొలి ముఖ్యమంత్రి కే చంద్రశేఖర రావు టిఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్ కెసిఆర్ జన్మదిన శుభాకాంక్షలు కరీంనగర్ లో కరీముల్లా షా షాప్ దర్గాలో పూల చాదర్ సమర్పిస్తూ కెసిఆర్ నిండు నూరేళ్లు ఆరు ఆరోగ్యాలతో ఉండాలని కరీంనగర్ మాజీ సుడా డైరెక్టర్ షేక్ యూసుఫ్ దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేసినారు. ఈ కార్యక్రమంలో టిఆర్ఎస్ ముస్లిం మైనారిటీ నాయకులు ప్రెసిడెంట్ షౌకత్ షాహిన్ అలీ నవాజ్, బాబు జానీ గఫర్ లయోన్ . మేరాజ్ మున్నా నిజాముద్దీన్ రజి మన్సూర్ తవక్కలి. దర్గా ముత్తవల్లి మరియు ఇతర నాయకులు పాల్గొనడం జరిగింది.
अरे मोहसिन भाई निकाले तुम्हारा
नहीं भाई, नहीं आ रहे, वीडियो निकाल के भेजो।
चलो चढ़ाओ, फूल ज़्यादा लो।
फूल की चादर पकड़ो।
जरा थोड़ा इधर आ, इधर हट जाओ भाई, थोड़ा इधर हट जाओ।
अल्लाहुम्मा सल्ली अला सय्यिदिना। चलो राइट, खुले खुल जाओ भाई, आ रहा हूँ।
सब थोड़े थोड़े पकड़ो।
सदर साहब को जल्दी कर। अरे नायब सदर कहाँ है? नायब सदर नहीं है, सेक्रेटरी नहीं है।
ऐसा गिरा दो जाओ।
उसमें नहीं आ रहा है बोल के ये स्टील का ये लगाया हूँ, तो निकाल दिया पूरा।
पूरा गुम्बद बढ़ने का।
रब्बना तक़ब्बल मिन्ना इन्नका अंत समीउल अलीम व तुब अलैना इन्नका अंत तव्वाबुर रहीम। व सल्लल्लाहु तआला अला खैर खल्क़ि अजमईन। अल फातिहा इला हज़रत नबी मुहम्मद मुस्तफ़ा सल्लल्लाहु अलैहि वसल्लम। अल्लाहुम्मा सल्ली अला।
రహమతుల్లాహి వబర్కాతహు. ఈరోజు మా ప్రియతమ నాయకులు, తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రం ప్రెసిడెంట్ కె చంద్రశేఖరరావు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మేము కరీంనగర్ మైనారిటీస్ తరఫున మా మైనారిటీ ప్రెసిడెంట్ షౌకత్ భాయ్ గారు మరియు నవాజ్ గారు, షాహీన్ అలీ గారు, నాతో పాటు మా పార్టీ మిత్రులు అందరం కలిసి కరీముల్లా షాషాబ్ దర్గా దగ్గరికి వచ్చి కె చంద్రశేఖరరావు గారు నిండు నూరేళ్ళు ఉండాలని దర్గా లోపట పూల చాదర్ సమర్పించి వారి ఆరు ఆరోగ్యాలతో ఉండాలి. ఈ తెలంగాణ రాష్ట్రం కొరకు కేసీఆర్ గారు చేసిన సేవలు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు ఉంటే బాగుండు అన్న విషయానికి మళ్ళోసారి జనం మొత్తం ఈరోజు ప్రతి ఒక్కరి నోట విన్నా కేసీఆర్ గారు బాగా చేసిర్రు, కేసీఆర్ గారు బాగుండే, కేసీఆర్ ఉంటే బాగుండే అన్న కాడికి మళ్ళోసారి ఖచ్చితంగా కేసీఆర్ గారు నూటికి నూరు శాతం ఈ తెలంగాణ రాష్ట్రంలో జెండా ఎగరవేస్తారు, మళ్ళీ ముఖ్యమంత్రి కా కావడం ఖాయమని మేము కాదు, మా పార్టీ నాయకులు కాదు, జనం చెప్పుకునే విషయాలు ఇవి. ఖచ్చితంగా అందరికీ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ వంటి వ్యక్తి ఉంటేనే బాగుంటుంది అన్న కాడికి తెలిసి వచ్చింది. ఎందుకంటే ఎన్ని పథకాలు ఎన్ని పథకాలు చెప్పినా తక్కువనే. ఎందుకంటే అలాంటి వ్యక్తి, అలాంటి సీఎం, అడగకుండానే వరాలు ఇచ్చే వ్యక్తి కె చంద్రశేఖరరావు గారు. కనీసం ఇది కావాలి అని కోరుకొని ముంగటిపోయినా కానీ రేవంత్ రెడ్డి గారు చేయలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఎన్నో సమస్యలకు ఎదుర్కొంటున్నారు ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలు. వారందరూ ఒక్కటే కోరుకుంటున్నారు, ఖచ్చితంగా ఎప్పుడు ఎలక్షన్ వస్తాయో అని ఎదురు చూస్తున్న సమయం ఇది. ఖచ్చితంగా మీ ఆశ నెరవేరుస్తుందమ్మా. అన్నదమ్ములకి, అక్క చెల్లెళ్ళకి, అందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మళ్ళీ ఒకసారి ఖచ్చితంగా కేసీఆర్ గారు సీఎం అవ్వడం ఖాయం. మీరు కొంచెం ఎదురు చూస్తున్న మీ ఆశలు మళ్ళా నెరవేరుస్తాయి అని మేము కూడా ఆశిస్తూ వారు నిండు నూరోగ్యాలు ఉండాలని వారి జన్మదిన శుభాకాంక్షలు వారికి తెలియజేసుకుంటూ కరీంనగర్ పక్షాన, ఈ తెలంగాణ రాష్ట్ర మైనారిటీ పక్షాన మేము ఇక్కడ దర్గా లోపల వారికి ఇవాళ శుభాకాంక్షలు తెలియడం జరిగింది. నా తరఫున మా పార్టీ మిత్రులు అందరూ ఇక్కడికి రావడం జరిగింది. మరోసారి కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై జై తెలంగాణ. మా అన్న గంగుల కమలాకర్ అన్న గారికి ఇవాళ చాలామంది గుర్తు చేస్తున్నారు. కరీంనగర్లో స్మార్ట్ సిటీ అలాంటి నాలుగు సార్లు గెలిచిన ఘనత మా అన్న గంగుల కమలాకర్ది. ఎందుకు గెలిపిస్తారండి? ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, నాలుగు సార్లు గెలవాలి అంటే ఒక చిన్న పిల్లల ఆట కాదు, అది ఆషామాషి కాదు. అంటే ఎంత మంచి మనసు ఉండి ఎంతమంది హృదయాలు దోర్చుకుంటే ప్రజలు నిలబడి నాలుగు సార్లు అంటే ఇరవై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు అంటే పుట్టిన ఒక పాప మళ్ళీ ఓటు వేసేటానికి వచ్చిన ఇరవై సంవత్సరాలు ఖచ్చితంగా పాలిస్తున్న మా అన్నగారికి కూడా మరోసారి ఆయన బతికినంత కాలం ఈ కరీంనగర్ గడ్డ మీద ఖచ్చితంగా ఎమ్మెల్యేగానే ఉంటారు అని మేము భావిస్తూ వారి ఎంబడే మేము ఉంటాం. మనం వారి సైన్యం లాగానే ఎప్పటికీ కుడి భుజంలా మేము అన్నగా అండగా ఉంటామని ఆశిస్తూ నేను మా కేసీఆర్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై జై తెలంగాణ. టిఆర్ఎస్ మాజీ సుడా డైరెక్టర్.